అందరికీ నమస్తే నల్లా. Group 1 విషయంలో హైకోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది, మనం అందరం చూసినాం, మొన్ననే ఆ వీడియో చేసుకున్నాం. దాదాపు చాలా మంది group 1 ఆస్పిరెంట్స్ హర్షం వ్యక్తం చేసిండ్రు ఈ తీర్పు పట్ల. ఎందుకంటే ఆనాడే మొత్తుకున్నారు, మొండిగా మొద్దు నిద్ర వీడకుండా కావాల్సుకొని నిజంగా పోస్టులు అమ్ముకున్నారంట మంత్రులు, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడి పోస్టులు అమ్ముకున్నారట. నిన్న ఒక టీవీ ఛానల్ డిబేట్లో ఒక group 1 ఆస్పిరెంట్ కూర్చొని ఆ group 1 ఆస్పిరెంట్ తండ్రి పడిన బాధని చెప్తా ఉన్నాడు. ఏంటంటే ఒక పోస్ట్ కావాలంటే అంటే ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి అడిగితే, అంటే జాయింట్ కలెక్టరా లేకపోతే ఏదో పోస్ట్ గురించి అడిగినప్పుడు ఆ group 1 ఆస్పిరెంట్ తండ్రి ఎంతవరకు చెల్లించుకోగలుగుతారు అంటే ఒక యాభై లక్షల వరకు పెట్టగలుగుతారు అని అనుకున్న పక్షాన ఏం మాట్లాడుతున్నాయి వాయా, మేము ఒక ఖాళీ ట్రాన్స్ఫర్కే ఆ రేంజ్లో ఉన్న పోస్ట్ ట్రాన్స్ఫర్కే ముప్పై నుంచి నలభై లక్షలు వసూలు చేస్తున్నాం, దీనికి దాదాపు మూడు కోట్ల దాకా ఖర్చు అవుతుంది, ఆషామాషి అనుకున్నారా group 1 జాబ్ పొందాలంటే అని చెప్పేసి సదరు మంత్రి మాట్లాడిండట. అంటే ఏ రేంజ్కి దిగజారిపోయినరు అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో రెండుసార్లు group 1 పోస్టులు పడి నోటిఫికేషన్ పడి ఆగిపోయింది. ఫస్ట్ టైం ఏమో ఎందుకు ఆగిపోయిందంటే ప్రే పేపర్ ఈ టీజీపీఎస్సీ టీఎస్పీఎస్సీ నిర్లక్ష్యం వల్ల పేపర్ లీకేజీ అయింది. ఈ పేపర్ లీకేజీ వల్ల ప్రభుత్వమే పూర్తి బాధ్యత తీసుకొని పూర్తి బాధ్యత వహించి ఆ నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చిర్రు గ్రూప్ వన్కు, తొందరనే పో అది పోస్టులు భర్తీ చేయాలి, ఫిలప్ చేయాలి అని చెప్పేసి, ఉద్యోగాలు ఇవ్వాలి, group 1 పోస్టుల పోస్టులు కలిపియాలని చెప్పేసి ఆనాడు ఆ నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ group 1 అభ్యర్థులకు మంచి చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ముందడుగు పోతే ఈ బల్మూరు వెంకటు, ఇటు పోతే ఆకునూరి మురళి, కోదండరాము కొంతమంది మేధావులు కలిసి కోర్టులో పిటిషన్ వేసిండ్రు. బయోమెట్రిక్ పెట్టిపియలేదు, దీనివల్ల బయోమెట్రిక్ పెట్టిపియకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ సాకు చూపెట్టి అక్కడ కోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు రెండోసారి క్యాన్సిల్ అయింది. తర్వాత నోటిఫికేషన్ వేసిండ్రు ఐదు వందల, ఇప్పుడు ఇది మొన్న క్యాన్సల్ చేసి ఈ కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది మూడో నోటిఫికేషన్. అంటే ఆ మూడో నోటిఫికేషన్ కూడా బీఆర్ఎస్ హయాంలోనే వెలువరించబడ్డది, బయటకు వచ్చింది. ఆ నోటిఫికేషన్ విడుదలైనాక ఏం చేసిండ్రు, అట్లా ఇట్లా అని చెప్పేసి ఆపి కాలయాపన మధ్యలో ఇది వచ్చింది, ఎల ఎలక్షన్స్ వచ్చినాయి, ఆలోపు గవర్నమెంట్ మారింది, సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. తర్వాత ఈ ఐదు వందల మూడు బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లను నోటిఫికేషన్ ఐదు వందల మూడు పోస్టులకు ఇచ్చిన నోటిఫికేషన్ క్యాన్సల్ చేసి ఆ నోటిఫికేషన్ కొత్తది ఇవ్వడంలోనే వీళ్ళొక గ్యాంబ్లింగ్కి తెరలేపి ఒక స్కామ్కు తెరలేపి ఈ ఉద్యోగాలు అమ్ముకోవాలని చెప్పేసి ఆశతోని దురాశతోని వాళ్ళు కొత్త నోటిఫికేషన్ విడుదల చేసిండ్రు, ఖాళీ అరవై పోస్టులు కలుపుకుంటా.
ఈ అరవై పోస్టులు ప్లస్ ఐదు వందల మూడు మొత్తం ఐదు వందల అరవై పోస్టులు అమ్ముకున్నారని చెప్పేసి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. group 1 ఆస్పిరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ డిమాండ్ చేస్తా ఉన్నారు. ఏమని డిమాండ్ చేస్తా ఉన్నారు? సిబిఐకి అప్పజెప్పుండ్రి, వీళ్ళు పోస్టులు అమ్ముకున్నారు, మా నిరుద్యోగుల గొంతు కోస్తా ఉన్నారు, group 1 ఆస్పిరెంట్స్ గొంతు కోస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ group 1 group 1 మీద group two, group three, group four ఈ నాలుగు ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే group 1 క్లియర్ అయిన తర్వాతనే అవన్నీ క్లియర్ చేస్తుంది అని చెప్పేసి మధ్యలో చెప్పేటోళ్ళు ఉంటారు కదా, ముచ్చట చెప్పే పాటియాలు బిచ్చం పెట్టాడు అన్నట్టు. ఇదంతా కథ. ఈ ఒక్కదానికి లింకు పెట్టి ఇంకా మిగతావి కూడా ఆపేసిండ్రు. ఇట్లా నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిర్రు, నిరుద్యోగుల ఓట్లు బొచ్చలలో రాల్పించుకుని, నిరుద్యోగుల ఓట్లు బొచ్చలలో రాల్పించుకొని అధికారంలోకి వచ్చి ఇలా నిరుద్యోగుల ఓట్లు రాల్పించుకొని వాళ్ళ నోట్ల మట్టి కొట్టిర్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవయ్యా రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికంటే, లేదు లేదు మేము రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అనలేదు, ఐదేళ్ల కన్నామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోను వాళ్ళే తుంగలో దొక్కిండ్రు, వాళ్ళే నిప్పు పెట్టి అంటు పెట్టినంత పని చేసిండ్రు. వాళ్ళ మేనిఫెస్టోలు మేనిఫెస్టోలో సాక్ష్యాధారాలు ఉన్నాయి. నిరుద్యోగ భృతి అన్నారు, అట్లన్నారు, ఇట్లన్నారు. సరే, ఇవన్నీ అడ్డంకులు దాటుకొని ఏదైతే సెంటర్ ఎయిటీన్ నైన్టీన్లో కోటిలో సెంటర్ ఎయిటీన్ నైన్టీన్లో సెవెంటీ వన్ మెంబర్స్ క్వాలిఫై అయినరు. ఆ క్వాలిఫై అయిన వాళ్ళందరూ పక్క పక్క హాల్ టికెట్ నెంబర్ వాళ్ళే, ర్యాంకులు కొట్టిన వాళ్ళందరూ పక్క పక్క హాల్ టికెట్స్ నెంబర్ వాళ్ళే. వాళ్ళు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా స్పెషల్గా పైసలు తీసుకొని మరి ఈ పైసలు కట్టిన వాళ్ళందరికీ ఒక ఎగ్జామ్ సెంటర్ అలాట్ చేసిండ్రు, రెండు ఎగ్జామ్ సెంటర్లు అలాట్ చేసిండ్రు. దానిలో స్పెసిఫిక్ రూములు ఎంపిక చేసుకొని ఆ రూములలోనే వీళ్ళను కూర్చునేటట్లు చేసిండ్రు. హాల్ టికెట్లు కూడా అట్లనే ఇష్యూ చేసిండ్రు, హాల్ టికెట్లు కూడా అట్లనే మంజూరు చేసిండ్రు. ఇప్పుడే అర్థమైందా ఎప్పటి నుంచి ఈ గ్యాంబ్లింగ్, ఈ స్కామ్ నడుస్తున్నది అనేది మీకు అర్థం కావాలి. ఎప్పుడైతే బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి కాంగ్రెస్ హయాంలో అరవై పోస్టులకు పెంచుకుంటా కొత్త నోటిఫికేషన్ విడుదల చేసిండ్రో అప్పటి నుంచే పెద్ద గ్యాంబ్లింగ్ నడిచింది. ఆ పోస్టులను ఎప్పుడో అమ్ముకున్నారు. ఇప్పుడు కుడిదలో పడ్డ ఎలకపిల్ల లెక్క అయిపోయింది కాంగ్రెస్ సర్కార్ పరిస్థితి. పోస్టులు అమ్ముకున్నారు అని చెప్పేసి బయట మాట్లాడుతూ ఉన్నారు group 1 ఆస్పిరెంట్స్. ఇప్పటికైనా సోయి తెచ్చుకోండ్రి, ఇట్లాంటి పనులు మానుండ్రి, నీతిమాల పనులు మానుండ్రి. ఇప్పుడు మంచిగా ఎనిమిది నెలల టైం ఇచ్చింది, రీవాల్యుయేషన్ అన్న ఏమన్నది, లేకపోతే మళ్ళా రీకండక్టింగ్ రీ ఎగ్జామ్ కండక్టింగ్ అని చేయండి అని చెప్పేసి హైకోర్టు ధర్మాసనం తీర్పిస్తే ఆ సింగిల్ బెంచ్ ఏదైతే ఉన్నదో ఆ తీర్పును సవాల్ చేస్తూ డబల్ బెంచ్ పోతారట, లేకపోతే ఈడ సాధ్యం కాకపోతే సుప్రీంకోర్టుకు పోతారట. ఏం చేస్తారు? ఈ కాలయాపన తప్ప ఏమన్నా ఉంటుందా? ఆల్రెడీ తప్పు చేసిండ్రు, దొరకబడ్డబడ్డారు, నిరుద్యోగుల జీవితాలతోనే ఆడుకుంటుర్రు అని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమైంది. నిరుద్యోగులతో పెట్టుకుంటా ఉన్నారు. ఆనాడు నిరుద్యోగులతోనే అధికారంలోకి వచ్చిర్రు, యాద పెట్టుకోర్రి. ఇయ్యాల మళ్ళీ అదే నిరుద్యోగులతో పెట్టుకుంటా ఉన్నారు.
మరో నేపాల్ లాంటి ఇష్యూ తప్పదు అని చెప్పేసి నిరుద్యోగ లోకమంతా ఒక్కటై మాట్లాడుతూ ఉన్నది. ఇలా నిరుద్యోగులతో పెట్టుకుంటా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. అంటే వీళ్ళకు మళ్ళీ అధికారంలోకి రావాలి లేదు, వాళ్ళు ఉన్నన్ని రోజులు సంపాదించుకుందాం, ఉన్నన్ని రోజులు దోసుకుందాం, మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఉన్నదా సచ్చేది ఉన్నదా, ఆల్రెడీ అయిపోయింది. ఈ రెండేండ్ల పొద్దులనే ప్రజలు మనకు ఇప్పటిదిప్పుడు ఎన్నికలు పెడితే కర్రు కాల్చి వాత పెట్టేటట్లు అంత వ్యతిరేకత వచ్చింది. మనల్ని అటాంకల రానియరు, వాళ్ళ ఊర్లు పొలిమేరలో కూడా దొక్కనియరు అని చెప్పేసి ఫిక్స్ అయినరు, డిసైడ్ అయినరు. ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేస్తా ఉన్నారు, అటుకెక్కిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి ఇలా పలు జాగలల్లా brsv తరపున ఆ కొన్ని కార్యక్రమాలు చేపట్టారు, నిరసన కార్యక్రమాలు. ఈ ఉస్మానియా యూనివర్సిటీ ప్రధాన గ్రంథాలయం ముందు brsv విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ నిరసన కార్యక్రమాలు చేపట్టిరు. ఆ నిరసన కార్యక్రమాలు చేపట్టినందుకు చాతగాని ముఖ్యమంత్రి రాజీనామా చేయి, నువ్వు రీవాల్యుయేషన్ అన్న చెప్పి రీకండక్టింగ్ రీకండక్టింగ్ అన్న ఏపీ ఎగ్జాము అని అంటే వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతారట. ఇప్పుడు ఇట్లా పోతే నిరుద్యోగుల గొంతు కోసినట్టే కదా, కాలయాపన. ఆ లోపు టైం అయిపోతుంది. సుప్రీంకోర్టులో పడ్డా లేకపోతే ఇక్కడ పడ్డా మళ్ళా ఇప్పటికే ఐదారు నెలల పొద్దు వేస్ట్ అయింది. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రిజల్ట్, అది అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు పరీక్ష అయిపోతే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడల్లా మొత్తం ఆ ప్లేసులు అలాట్మెంట్ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకొని సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా వాళ్ళకి ఏం చేద్దామని అనుకున్నారో ఏం కథనో తెలియదు. కానీ మొత్తం మీద ఆగ మేఘాల మీద అడివడివి చేస్తే అది కొందరు హైకోర్టుకు పోతే అప్పుడు అది ఆగిపోయింది. రిజల్ట్ కూడా రిలీజ్ చేసిర్రు కదా, అక్కడనే కదా బయటపడ్డది ఈ కథ అంతా. ఆధారాలతో సహా బయట పెట్టిండ్రు నిరుద్యోగులు. వాళ్ళ వెనుక కొంచెం మంది ఉన్నారు, పనిచేసిండ్రు, జర్నలిస్టులు కూడా ఉన్నారంట. మొత్తం మీద వాళ్ళకి ఈ సందర్భంగా హ్యాట్సాప్ చెప్పాలి. అట్లా పనిచేసే జర్నలిస్టులు ఉన్నారంటే ఇలా నిజంగా ఎంత అప్రిషియేట్ చేసినా తక్కువనే. మొత్తం మీద ఈడ చూడొచ్చు, ఇగో brsv students ఎవరైతే ఉంటారో వాళ్ళను brsv నాయకులను అరెస్ట్ చేసుకొని తీసుకొని పోతా ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఇది.
లైబ్రరీలో ఉన్న వాళ్ళ కోసమే సార్ ఉద్యోగాలు. ఎవరికి ఎవరికి పని చేసుకునే వాళ్ళ కోసం ఉద్యోగాలు.
సార్ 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 మేము ఈడ సార్ ఇక్కడ మీడియా కోసం కాదు సార్, సార్ సార్ ఇక్కడ మీడియా కోసం కాదు, జస్ట్ మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం అంతే. Not fair sir, not right way. మేము ఏమనట్లేదు సార్, అక్కడ జరుగుతున్నది విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నాం అంతే సార్. సార్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ జరుగుతున్నది ఓన్లీ మేము తెలియజేస్తా ఉన్నాం సార్ అంతే. మేము ఆర్గ్యూ చేస్తాం లేదు, మేము ఏం చేస్తాం లేదు సార్. సార్ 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 ఇక్కడ సార్ సార్ ఇక్కడ సార్ సార్ మేము ఇక్కడ స్టూడెంట్స్ మేము జరిగింది మేము తెలియజేస్తా ఉన్నాం అంతే. ఇక్కడ మేము ఏం చేయట్లేదు.
తిరిగి నిర్వహించాలి group 1 పరీక్షలను వెంటనే. తిరిగి నిర్వహించాలి group 1 పరీక్షలను వెంటనే.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున ఈరోజు రాష్ట్రాన్ని తెలియజేస్తున్నాం. వెంటనే group 1 ఉద్యోగాన్ని రద్దు చేసి మళ్ళా group 1 నోటిఫికేషన్ వేయాలని మేము ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు group 1 ఉద్యోగాలు ఈరోజు కాంగ్రెస్ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. చేతగాని ప్రభుత్వం వెంటనే చేతగాని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి,
దిగిపోవాలి, దిగిపోవాలి. పరీక్షలు నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం వెంటనే.
నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వం వెంటనే
లేకపోతే
నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వం వెంటనే.
ఇది పరిస్థితి. నిరసన వ్యక్తం చేసిన పాపానికి అరెస్ట్ చేసుకొని పోతా ఉన్నారు. ఇది మరి మీరు ఏం తప్పులు చేయనప్పుడు, మీరంతా ఎటువంటి అవకతవకలు జరగనప్పుడు, పైసల group 1 పోస్టులు అమ్ముకోనప్పుడు ఇప్పియని రాదురి సిబిఐ ఎంక్వైరీకి ఇప్పిస్తే అయిపోతుంది కదా. సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్పుండ్రి, నీళ్ళేవో పాలేవో తెలిసిపోతుంది కదా, బంగారం మీద కంచేదో తెలిసిపోతుంది కదా. మరి అంతగానం ఎందుకు భయపడతా ఉన్నది రాష్ట్ర సర్కార్? మళ్ళీ ఎగ్జామ్ రీకండక్టింగ్ రీకండక్టింగ్ చేయమన్నది కదా. ఎనిమిది నెలల్లో వాల్యుయేషన్ అన్న మళ్ళీ వేయరు, లేకపోతే మళ్ళనన్నా ఆ ఎగ్జామ్ పెట్టుండ్రి అని అన్నది. ఎనిమిది నెలల టైం ఇచ్చింది కదా. ఆదర బాదర ఆగమాగం ఏం లేదు కదా. ఏమో అంత ఆగమాగం గాయగత్తర. మొత్తం మీద నిరసనలు వ్యక్తం చేస్తున్న వాళ్ళను అరెస్ట్ చేసుకొని తీసుకొని పోతా ఉన్నది దుర్మార్గమైన ప్రభుత్వం అని చెప్పేసి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana channel.